హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అప్పటికప్పుడు ఎట్లాంటి ఇడ్లీ దోశ పిండి లేకపోయినా కానీ క్విక్గా ఇన్స్టెంట్గా వేసుకుని ఒక బోండా Recipe చూపి చూద్దామండి. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక చిన్న బంగాళదుంప పొట్టు తీసేసుకుని పెట్టుకున్నాము. దాన్ని చీజ్ గ్రేటర్తో తురుముకుందామండి. అప్పుడే మనకి ఫైన్గా వస్తుందన్నమాట. నీళ్ళల్లోనే వేసుకుందాం. అప్పుడే మనకి కలర్ మారకుండానే ఉంటుంది. తర్వాత ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. దీన్ని మంచిగా మనం వాష్ చేసేసుకుందాము నీళ్ళల్లో. ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ అంతా వాష్ క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక పావు కప్పు మైదా పిండి వేసుకుందాము, పావు కప్పు బియ్యపిండి, తర్వాత పావు కప్పు రవ్వ అండి, బొంబాయి రవ్వ, పావు కప్పు శనగపిండి అండి, కొంచెం కరివేపాకు. కరివేపాకు నా దగ్గర పచ్చిది ఫ్రెష్గా ఉంది లేదు, ఎండిపోయిందనమాట. దాన్నే నేను క్రష్ చేసి వేసుకుంటున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత పావు కప్పు పెరుగు వేసుకుందాము. తర్వాత తురిమిన బంగాళదుంపను కూడా దీంతో పాటు వేసేసుకుందామండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ తురిమిన అల్లము, ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకున్నామండి దాన్ని, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. వేసుకుని అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. కొంచెం ఇంగువ, ఇంగువ వచ్చేసి ఆప్షనల్, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫస్ట్ మనం మిక్స్ చేసుకుందామండి. నీళ్ళైతే అవసరం పడుతుంది. ఇదేంటి ఇలా ఉన్నాయి అనుకోబాకండి, నీళ్ళు పెరుగు వేసాను కదా కప్పులో పావు కప్పు, ఆ కప్పులోనే నేను నీళ్ళు కూడా పోసేసాను అనమాట. అందువల్ల పెరుగు కొంచెం మిక్స్ అయ్యి తెల్లగా ఉన్నాయి నీళ్ళు. ఒకేసారి పోసుకోకుండా చెక్ చేసుకుంటా నీళ్ళు కలుపుకుందామండి. కన్సిస్టెన్సీ మనకి బోండా వేసుకునే విధంగా ఉంటే సరిపోతుందనమాట. కన్సిస్టెన్సీ అయితే ఇది కరెక్ట్గా ఉందండి.
మనం రవ్వ వేసాం కాబట్టి అది కొంచెం నానాలండి. ఈలోగా మనకి నూనె వేడెక్కాలి కాబట్టి బాండీలో నూనె పెట్టుకుందాము. నూనె ఎక్కడానికి వేడెక్కడానికి సరిపోయే టైంలో ఇది నానితే సరిపోతుందండి. ఒక hardly three to four minutes అయితే సరిపోతుంది అనమాట. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఐదు నిమిషాల తర్వాత చూసి వేడెక్కిన నూనెని ఒక గరిటె వేసుకుందామండి. దీంట్లో ఇంకా మనం సోడా ఉప్పు కానీ ఏం వేయకుండా మంచి కరకరలాడుతూ వస్తాయి అన్నమాట బోండాలు. ఆ వేడి వేడి నూనెని ఒక గరిటె వేసానండి నేను, చిన్న గరిటె, ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది. అంతేనండి. నూనె వేడెక్కింది, బోండాలు వేసేసుకుందాము. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాము. చాలా క్విక్గా అప్పటికప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు snacks ఇలా ట్రై చేసి చూడండి, క్విక్గా అయిపోతుంది, అందరికీ నచ్చుతుంది అనమాట. రెండు పక్కల తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవటమే, అంతేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయినాయి. పైన వచ్చేసి క్రిస్పీగా, లోపల వచ్చేసి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇంకా దీనిలోకి ఎలాంటి చట్నీ కానీ ఏం అక్కర్లేదండి, అలానే తినేయచ్చు. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.